ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ భార్య Anna Lezhneva Tirumala శ్రీవారిని దర్శించుకోవడం చర్చనీయాంశమైంది. ఆమె తన కుమారుడు మార్క్ శంకర్ ప్రమాదం నుంచి క్షేమంగా బయటపడిన తర్వాత ఆ కృతజ్ఞతగా తిరుమల వెళ్లారు. ఆలయ నియమాల మేరకు డిక్లరేషన్ ఇచ్చి సాంప్రదాయ పద్ధతిలో శ్రీవారిని దర్శించుకుని తలనీలాలు సమర్పించారు. అంతేకాదు, నిత్యాన్నదానానికి 17 లక్షల విరాళాన్ని ఇచ్చారు. భక్తులతో కలిసి అన్నదాన కార్యక్రమంలో కూడా పాల్గొన్నారు. విదేశాల్లో పుట్టి పెరిగినప్పటికీ హిందూ సాంప్రదాయాలను గౌరవిస్తూ ఆమె చేసిన ఈ పని చాలామందికి అభినందనకు గురైంది. కానీ కొందరు నెటిజన్లు మాత్రం క్రిస్టియన్ అయిన ఆమె తిరుమలకు ఎందుకు వచ్చింది, తలనీలాలు ఎందుకు ఇచ్చింది అంటూ విమర్శలు చేస్తున్నారు. ఈ ట్రోల్స్కు సంబంధించిన పోస్టులు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. దీనిపై సీనియర్ నటి, మాజీ ఎంపీ విజయశాంతి తీవ్రంగా స్పందించారు. వేరే దేశం నుంచి వచ్చి వేరే మతానికి చెందినవారు కూడా మన సాంప్రదాయాలను గౌరవిస్తే అభినందించాలి, కానీ అలాంటి వ్యక్తులపై ట్రోలింగ్ చేయడం అత్యంత అసహ్యకరం. దేవుడిపై నమ్మకంతో తన కొడుకు ప్రమాదం నుంచి బయటపడ్డందుకు కృతజ్ఞతగా తిరుమల వచ్చి సేవలు చేసిన అన్నా లెజినోవాను టార్గెట్ చేయడం సరికాదు అంటూ ఆమె ఘాటుగా వ్యాఖ్యానించారు. విజయశాంతి స్పందన తర్వాత నెటిజన్లో కూడా మార్పు కనిపిస్తుంది. సాంప్రదాయాలను గౌరవించిన వారిపై విరుచుకుపడటం కాదు, అటువంటి సంఘటనలను సానుకూలంగా చూడాలని పలువురు కోరుతున్నారు.